హాయ్ ఫుడ్ లవర్స్, ఈరోజు మనం వెజ్ మంచూరియ ఏ విధంగా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా ఒక క్లాత్ తీసుకొని అందులో ఒక కప్పు తురుము పెట్టుకున్న క్యాబేజ్ వేసుకోవాలి. అలాగే హాఫ్ కప్ క్యారెట్ తురుము, ఈ రెండింటిని వేసుకొని దీన్ని మూటలా చుట్టుకొని ఎంత వీలైతే అంత వాటరు బయటికి పిండేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని బాగా కలుపుకుందాం. ఇప్పుడు ఇందులో ఉడికించుకున్న బంగాళాదుంపని స్మాష్ చేసుకొని వేసుకుందాం. ఇప్పుడు ఇందులో హాఫ్ కప్ కార్న్ఫ్లోర్, అలాగే హాఫ్ కప్ మైదా వేసుకుందాం. ఇప్పుడు ఇందులో దీనికి సరిపడా సాల్ట్ వేసుకుందాం. వీటిని కొంచెం వాటర్ పోసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మరీ అంత పలుచగా కాకుండా కొంచెం చపాతీ ముద్దలాగా, లూజ్గా ఉన్న చపాతీ ముద్దలా చేసుకుందాం. ఓకే, రెడీ అయిపోయింది. దీన్ని చిన్న చిన్న బాల్స్లా చేసుకుందాం. ఇప్పుడు ఒక పాన్ పెట్టి పాన్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకుందాం. ఓకే, ఆయిల్ హీట్ అయిపోయింది. ఇందులో ఇందాక మనం తయారు చేసి పెట్టుకున్న బాల్స్ ఉన్నాయి కదా, వాటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుందాం. బాగా ఫ్రై అయిపోయాయి. వీటిని ఇప్పుడు పక్కకు తీసేసుకుందాం. ఇప్పుడు వేరే పాన్ పెట్టి అందులో ఒక స్పూన్ అల్లం ముక్కలు, అలాగే ఒక స్పూన్ వెల్లుల్లి, అలాగే ఒక స్పూన్ పచ్చిమిర్చి వేసుకుందాం. వీటిని కొంచెం ఫ్రై చేసుకొని ఇందులో ఇప్పుడు సన్నగా తురిమిన ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. వీటిని ఇంకాస్త ఫ్రై చేసుకుందాం. ఓకే, ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ రెడ్ చిల్లీ సాస్, ఒక స్పూన్ టమాటో సాస్, అలాగే కొంచెం సోయా సాస్, అలాగే కాస్త షుగర్, అలాగే కొంచెం వెనిగర్, కొంచెం ఆమ్చూర్ పౌడర్, కొంచెం పెప్పర్ పౌడర్ వేసుకున్నాం కదా. వీటిని బాగా ఫ్రై చేసుకుందాం. ఓకే, బాగా మిక్స్ అయిపోయాయి. ఇప్పుడు ఇందులో హాఫ్ కప్ వాటర్ పోసి ఆయిల్ బయటకు వచ్చే వరకు దీన్ని ఉడికించుకుందాం. ఓకే, ఇది బాగా కుక్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న బాల్స్ ఉన్నాయి కదా, ఆ బాల్స్ వేసేసుకుందాం.
ఈ గ్రేవీ బాగా ఈ బాల్స్కి పట్టే వరకు మనం వీటిని ఫ్రై చేసుకుందాం. ఓకే, దగ్గర పడిపోయింది. ఇప్పుడు ఇందులో కొంచెం తురిమిన కొత్తిమీర వేసుకొని వీటిని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. చూడండి, చూడడానికి ఎంత బాగున్నాయో గోల్డెన్ బ్రౌన్ కలర్లో. అంతే, ఎంతో రుచికరమైన వెజ్ మంచూరియా రెడీ. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.